गंगा में तुम आओ नहा कर, केश सुखाओ बाह फैला कर, मेरी तमन्नाओं पर छा कर, काहे फिर छुप जाओ, काहे फिर छुप जाओ, मुझे न सपनों से बहलाओ। Hello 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 hello. ఇది ఒక గజలండి. అయితే ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే నాకు, నవ్వకండి, మంచి విషయం చెప్తున్నాను, మంచి విషయం, చాలా రసవత్తరంగా ఉంటుంది ఈ విషయం మేము మాట్లాడుకోవటానికి, అందుకని చెప్తున్నాను. అయితే గంగామే తుమ్ ఆవో నహలాకర్ నహాకర్, నువ్వు గంగాలో స్నానం చేసేసి ఇక్కడికి వచ్చేసేయ్. కేశ సుఖావో బాహ, వాడికి సరదా చూడండి, తల వెంట్రుకలు చక్కగా ఆరబెట్టుకో. ఎట్లా ఆరబెట్టుకోవాలట? బాగా ఇలాగ చేతులట ఇలా ఇలా చేసి ఇట్లా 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 చేసుకో. అంటే ఏంటంటే ఆ అందం వాడు అట్లా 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 అమ్మాయి అట్లా అలా అంటే వాడు చూడాలన్నమాట, మొత్తం ఆవిడ స్వరూపాన్ని చూడాలనుకుంటున్నాడు అనమాట. అట్లాగూ అంటే ఏంటంటే ఈవిడ ఒక యాక్ట్రెస్ అండి. ఈవిడ మీరే ఆ పేరేదో మీరే సెలెక్ట్ చేసుకోండి. ఆవిడ చక్కగా స్నానం చేసి అప్పుడే అప్పుడే స్నానం చేసి గంగా మే ఇప్పుడు నేను అన్నాను అట్లాగూ చక్కగా. అంటే మా చిన్నప్పుడు మా బామ్మ నాయనమ్మ మా బామ్మ అమ్మమ్మలు వాళ్ళు, మా అమ్మ అలా ఎక్కడ అప్పుడు కనిపించేది కాదు నాకు. స్నానం చేసి వచ్చి ఏంటంటే నేను తమ్నీల్లో పెట్టాను కదా వెనకాల నుంచి వీపు అమ్మాయి ఇప్పుడు ఈ నటి వీపు ఫోటో అట్లాగూ అలాగ సగం ఇట్లా కట్టుకుని ఇలా కట్టుకుని వస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. మనలాగా బట్టలు వేసుకోవటం బాత్రూంలో వేసుకోవటం అట్లాగా చేసేవాళ్ళు కాదు. అవి మొత్తం ఇట్లాగ ఏవో కట్టుకుని ఊరికే టవల్ లాగానో ఒక చీరనో అట్లా చుట్టుకుని వచ్చేసేసేవాళ్ళు. పైగా ఏం చేసేవాళ్ళు అంటే ఆ తలకి స్నానం చేస్తారు కదా, అయితే ఇది కూడా అట్లా అట్లా అట్లాగా. అయితే ఆవిడ ఇప్పుడు ఆవిడని చూస్తే నాకేమనిపిస్తుందంటే ఏదో ఇప్పుడే స్నానం చేస్తున్నది, బాత్రూంలోంచి స్నానం చేసి వచ్చింది పాపం ఆవిడ, అందుకేను చిందరవందరగా ఉంది, సరిగ్గా జుట్టు కూడా దువ్వుకోలేదు. పైగా ఆవిడ అనుకుంటున్నది ఆవిడ చాలా దువ్వుకున్నాను అని మురిసిపోతున్నది, సంబరపడిపోతున్నది అనమాట, అట్లాగనమాట. కాబట్టి ఏంటంటే పైగా ఇంకోటండో అసలు ఏదో పహిల్వాన్లు కుస్తీలు పట్టే వాళ్ళు ఉంటారు కదా చక్కగా, అట్లాంటివి రెజ్లర్స్ WWW వాళ్ళని చూసేవాళ్ళం మేము చిన్నప్పుడు, అలాంటి ప్రోగ్రాంలు వచ్చేవన్నమాట. అయితే అట్లాగూ ఆవిడ ఇట్లాంటి కండరాలు ఇట్లా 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 బాగా, అంటే మీరు కూడా తిప్పుకుంటారు కదండి, మీరు కూడా డంబెల్స్ చేస్తూ ఉంటారు అంటే నాకు అంత కండరాలు పెద్దగా లేవండి, నాకు ముందు నుంచి కూడా పెద్దగా లేవు. చూశారు కదా, ఇలాగే ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. కానీ ఏంటంటే ఈవిడికి మాత్రం ఏంటంటే ఈవిడ ప్రౌఢ అంటే ఏంటంటే నడి వయస్కురాలు ఈవిడ. మరి ఆవిడ మరి వయసులో మరి 30, 32, 31 అని చెబుతుందేమో మరి మనకి తెలియదు, కానీ ఎంతైనా చెప్పుకొనివ్వండి. అయితే ఈవిడ ప్రౌఢ అని చెప్తాను. అయితే ఈవిడ రెజ్లింగ్ చేసి, లేకపోతే ఈ కుస్తీలు వాళ్ళు పట్టు కుస్తీలు వాళ్ళు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళలాగా ఆవిడ కండలు బాగానే పెంచింది. మన సల్మాన్ ఖాన్కి అక్కయ్య అక్కయ్య అని నేను అంటాను, కానీ నేను చెల్లెలు లాంటి దాన్ని అతనికి అనుకుంటుందేమో ఆవిడ, మరి తెలీదు. అయితే అట్లాగూ చేసే కండరాలు పెంచుకునేది కాక ఏం చేస్తుందంటే ఆవిడ ఏం చేసిందంటే మొత్తం ఇక్కడ ఇక్కడ ఇట్లా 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 మొత్తం ఇక్కడ అంతా ట్యాటూలు పెట్టించేసేసుకుందండి. ట్యాటూలు పెట్టించేసుకుంది. ఇంకోటి ఆ ట్యాటూలు కూడా చక్కగా కనిపించేలాగా ఎప్పుడూ చక్కగా స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకుంటుందండి ఆవిడ. ఎంత బాగా చక్కగా, ఎందుకంటే అసలు ఆవిడ ఆరాటం, ఆవిడ కళా పోషణ, ఆవిడ మీద ఆవిడకి నమ్మకం, ఆవిడ అందం మీద, ఆవిడ పర్సనాలిటీ మీద అన్నీ సరే. ఎందుకంటే నటి కదా, నటి పైగా మంచిగా ఏవో క్యారెక్టర్స్ వేస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే నేను కూడాను ఇట్లాంటివి నాకు హీరోయిన్ వేషాలు ఇవ్విస్తే బాగుంటుంది అన్నట్టుగా ఆవిడ ఏమన్నా అనుకుంటుందేమో మరి. హీరోయిన్ వేషం కావచ్చు, లేకపోతే సెకండ్ హీరోయిన్ కానీ అట్లా వేస్తే నేను రెడీగా ఉన్నాను అని చెప్పుకోవటానికి, వాళ్ళకి తెలియజేయటానికి నిన్న మొన్న మనం వాణి ఏం వాణి ఆ అమ్మాయి గురించి మాట్లాడుకున్నాం కదా, ఒక అమ్మాయి సురేఖ వాణి, ఆ అమ్మాయి గురించి మాట్లాడుకున్నాం కదా. అట్లాగూ నేను కూడా చాలా నా ఎలిజిబిలిటీ ఉంది, నా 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 కళలు చూడండి, నేను ఎంతంత గొప్ప గొప్ప పనులు చేస్తానో, ఎంతంత గెటప్లలో ఎట్టా ఉంటానో అని తెలియజెప్పుకోవటానికి అన్నట్టుగా ఉంది కదా. అట్లాగూ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ క్యారెక్టర్స్ వేసే వాళ్ళందరూ కూడాను ఏదో పాపం తప్పిపోయింది కానీ బతికి బయటపడింది అంటారు కదా. అట్లాగూ పవిత్ర అనే ఆవిడ కూడా, లోకేష్ అనే ఆవిడ కూడా, లేకపోతే ఇట్లాంటి ఈ కోవకి చెందింది బాగా ఆవిడ కూడా మంచి పహిల్వాన్లాగా చక్కగా బ్రహ్మాండంగా మొత్తం బాగా చక్కగా మొత్తం బాడీ బిల్డింగ్ చేసేసుకుని చక్కగా ఏదో సరిపోయింది. లేకపోతే ఏదో ఆదుకున్నాడు కాబట్టి నరేష్ టైంకి ఆదుకున్నాడు కాబట్టి పెళ్లి చేసుకుని చక్కగా, లేకపోతే వీళ్ళ ఈ కోవలోకి చెందేదే ఉండేదనమాట. పోన్లేండి, మంచి వాళ్ళు చక్కగా ఆవిడ కూడా మంచి పని చేసింది, అతను అంతకంటే మంచి పని చేశాడు. సరే, వాళ్ళ గురించి వదిలిపెట్టేసేయండి, ఎందుకంటే పవిత్రంగా పెళ్లి చేసుకున్న పవిత్రని మనం ఇప్పుడు ఏ మాటలు ఏమి అనకూడదు. కానీ ఈ అమ్మాయి ఏంటంటే ఈవిడేంటంటే ప్రగతి పదంలో నడుస్తున్నదనమాట ఈవిడ. అయితే చక్కగా వెనకాల నుంచి చూస్తుంది. అయితే నేను అనేది ఏంటంటే వీళ్ళకింత ఆరాటం కావచ్చు, పోరాటం, ఆరాటంలో పోరాటం పోరాడుతున్నారు వీళ్ళు. అయితే నేనంటాను, ఇంతంత ఒళ్ళు పెంచుకునే బదులు చక్కగాను జిమ్ముకెళ్ళి మంచిగాను, ఇదిగో ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులు, ఇప్పుడు రోహిణి ఉంది, లేకపోతే నదియా ఉన్నది, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా క్యారెక్టర్ ఆర్టిస్టులు. సుధా కూడా సరే అమ్మాయి ఫిగర్ లేకపోయినా ఏదో ఏదో నెట్టుకొస్తున్నది, ఏవో వందల వందల సినిమాలు చేసింది అమ్మాయి సంగతి పక్కన పెట్టేసేద్దాం, అమ్మాయి గురించి మాట్లాడద్దు. కానీ ఇప్పుడు ఈ ప్రగతి పదంలో ఉన్న వాళ్ళు మాత్రం, ఈ అమ్మాయి వీళ్ళు మాత్రం ఏంటో మరి ఆ స్నానం నుంచి ఏదో కొల్లాయి గుడ్డలు కట్టుకుని వచ్చేసినట్టుగా పబ్లిక్లో కనిపిస్తున్నారు. తర్వాత ఏమో ఎట్లా ట్యాటూలు వేయించుకుని అవన్నీ కనిపించాలని చెప్పి చక్కగా ఒక రకమైన స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకుని అవన్నీ కూడాను బాహాటంగా ప్రదర్శిస్తున్నారు. ఈ ఆరాటంతో పాటు ఒక్కళ్ళు ఒక్కటి మా చక్కగా రోజు జిమ్కి వెళ్ళి, లేకపోతే కావాలని డైట్లో కూడాను సాధ్యమైనంత వరకు తక్కువ తక్కువ క్యాలరీస్ తింటూ, తక్కువ హై ఇవేంటి ఈ కార్బోహైడ్రేట్స్ తక్కువ తింటూ, ప్రోటీన్స్ ఎక్కువ తింటూ, శుభ్రంగా కొంచెం బాడీని మెయింటైన్ చేసుకుంటూ ఉంటే నది చక్కగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటుంది. అంటే అమ్మాయి బాడీ తత్వం కూడా అవ్వచ్చులేండి. అయితే అట్లాంటి వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. అంతేగాని ఇప్పుడు వీళ్ళందరూ, ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, సురేఖ వాణి ఉంది, బాగా చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నది. ఏ మాటకు ఆ మాట మాట్లాడుకోవాలి. కానీ ఏంటంటే ఇదిగో పాపం ఈ ప్రగతి, పాపం ఈ అమ్మాయి నటి మాత్రం వెనకబడిపోయింది అంటా నేను. ఎందుకని కాకుండా నా సలహా ఏంటంటే ఈ ప్రగతికి హాయిగా చక్కగా మంచిగా జిమ్కి వెళ్ళిపోయి ఒక 30 రోజులు కనీసం ఒక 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 డైటీషియన్ని పెట్టుకుని, ఆ డైటీషియన్ కావచ్చు లేకపోతే జిమ్ కోచ్ కానీ వాళ్ళిద్దరినీ పెట్టుకుని వాళ్ళ వాళ్ళ పర్యవేక్షణలో ఈవిడ చక్కగా అన్నీ చేసుకుంటే ఇదిగో తక్క సురేఖ వాణిలాగాను వాళ్ళ ఆ కోవలోకి చెందిపోతుంది. అట్లాగే లేకపోతే ఆవిడెవరు ఇంకొకరు ఎవరో ఉంటుంది, మనం ఆవిడ అనసూయ. నిజానికి వాళ్ళిద్దరు కూడా అందంగా ఉంటారు, అందంగా ఉంటారు కాబట్టి వాళ్ళ ఫోటోలు కూడా మనం అందరం చెప్పుకుంటూ ఉంటాం. మరి వీళ్ళందరూ వెనకబడిపోయారు కదండి. మరి ఈవిడ మరి పవిత్రంగా వెనకబడిపోయింది కాబట్టి, పవిత్రంగా కాదు ప్రగతి పదంగా వెనకబడిపోయింది మొత్తం. ఇదిగో ఈ ఫోటో చూడండి ఎట్లా ఉందో. ఇట్లాగ మరి ఇట్లా నడి రోడ్డు మీద ఇట్లాగ రావాలని సరదాగానే ఉంది. మరి ఇట్లాంటి బట్టలు వేసుకుని ఆ అర్ధనగ్నంగాను, అంటే మేము చీర కట్టుకున్నాం కదండి అని చెప్పొచ్చు. కానీ ఏంటంటే ఆ చీర కట్టుకున్న విధం ఏంటంటే ఏదో రెవిక ముందు అది వరకు మా ఊర్లలో ఏం చేసేవాళ్ళు అంటే ఇప్పటికి కూడా కొంతమంది అటవీకులు ఏం చేస్తూ ఉంటారంటే జాకెట్లు వేసుకోరండి, జాకెట్లు వేసుకోరు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే కేరళలో ఒక టైంలో అసలు జాకెట్లు వేసుకునేవాళ్ళు కాదు, ఇప్పుడు వేసుకుంటున్నారు కానీ ఒక 40 సంవత్సరాల క్రితం జాకెట్లు వేసుకునేవాళ్ళు కాదనమాట. అయితేనండి అట్లాగూ అలాంటి పద్ధతిలో అలాంటి పోకడలు పోతున్నారన్నమాట. ఈ బయటికి వచ్చినప్పుడు కూడా హై హీల్స్ వేసుకున్నది, అన్నీ వేసుకున్నది, బాగుంది, అన్నీ వేసుకుంది బాగా. తల కూడా అప్పుడే గంగాకే ఆవో నెహాకే అన్నాం కదా మనం, అట్లా వేసుకుని గంగాలో అసలు మునిగి వచ్చినట్టుగాను అసలు సరిగా దువ్వుకోకుండా ఏం లేకుండా బయటకు వచ్చింది. అంటే ఏంటంటే వాళ్ళ నమ్మకం అట్లా ఉంటుందండి, వాళ్ళ ఆత్మవిశ్వాసం అంటారు కదా, వాళ్ళ అందం మీద ఉన్న ఆత్మవిశ్వాసం అన్నమాట. చాలామంది పొగుడుతూ ఉంటారు, అబ్బాయి అంత నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, పెళపెళ్ళాడిపోతూ ఉన్నావు చాలా అంటారు. కానీ కనీసం వాళ్ళకి ఆ అందంగా ఉన్నావు అని చెప్పేవాళ్ళు కనీసం జిమ్ముకు వెళ్ళు, రోజు వెళ్ళు, నీ ఆరాటం కాస్త ఇంకొంచెం బలపరుచుకో, ఈ ఆరాటాన్ని కొంచెం ఇంకా కొంచెం స్ట్రెంగ్తన్ చేసుకో నువ్వు చక్కగా, నువ్వు రాబోయే కాలంలో నువ్వేను అసలు మొత్తం ఈ అనసూయను ఇంకా వేరే వేరే వాళ్ళు ఈ వాణి, సురేఖ వాణులు ఇంకా ఎవరు వచ్చినా కానీ అందరూ నీ ముందు తీసికట్టే అని చెప్పరు వీళ్ళు. చెప్తే బాగుంటుంది. వీళ్ళని అంటే మంచి మార్గంలో పెట్టరు వీళ్ళు. ఇట్లాగే ఉండాలి వీళ్ళు, ఇలాగే పాపం అట్లాగే ఒళ్ళు పెంచుకుని బాడీ బిల్డర్స్ లాగా తయారై రెజ్లర్స్ లాగా అయిపోయి పాపం. కాకపోతే ఏంటంటే బాగా ఏదో బయటకు వచ్చినప్పుడు ఏవో మంచి డ్రెస్సులు వేసుకుంటారు, మంచి చీరలు కట్టుకుంటారు, మంచి బట్టలు వేసుకుంటారు. కాబట్టి కనీసం అది బట్ట వేసుకున్నానండి, ఇవన్నీ బేరుగా ఉండాలండి. ఎందుకంటే అవి ఆ టాటూలన్నీ కనిపించాలి కదండి, అందంగా చక్కగా కనిపించాలి కదండి. అందుకని ఏంటంటే అవన్నీ జాగ్రత్త కనిపించేలాగా అట్లాంటి జాగ్రత్తలు బాగా తీసుకుంటారు. కానీ ఏంటంటే మనం ఆరాటపడే ఈ నటీమణులు ఏం చేస్తారంటే ఆ క్యారెక్టర్ యాక్టర్స్, క్యారెక్టర్ పాత్రలు వేసే ఈ యాక్టర్స్ ఏం చేస్తూ ఉంటారంటే కాస్త కొంచెం కొంచెం స్లిమ్ అయితే ఇంకా చాలా వాళ్ళకి ఇంకొంచెం వాళ్ళకి మొత్తం బాగా బిజినెస్ బాగా చక్కగా అయిపోతుంది. అంటే అంటే సినిమా అనేది వ్యాపారమే కదండి. కాబట్టి ఏంటంటే ఆ సినిమాలో మొన్న ఇంకా ఒక ఒక ఒకటి ఒకటి అర పాత్ర వచ్చే బదులు ఒక 10 మంది చక్కగా బుక్ చేసుకుంటారు. కొంచెం మంచిగా బాగా పెరుగుతుందన్నమాట, వాళ్ళకి ఒక డిమాండ్ పెరుగుతుందన్నమాట. కాబట్టి నా నా ఉద్దేశం కూడా అది. ప్రగతి గారికి, ప్రగతే వారికి నేను ఇచ్చే నా సలహా, ఆవిడకి ఒక అక్కయ్యగా నేను ఏంటి సలహా ఇస్తున్నానంటే చక్కగా సన్నగా స్లిమ్గా అయిపోతే కనుక కొంచెం ఒక 10-15 కిలోలు కూడా, అంటే అర్జెంటుగా 4 రోజుల్లో 10 రోజుల్లో తగ్గమని కాదమ్మా తల్లి. కాబట్టి చక్కగా చేసుకుంటే మీకు ఇట్లాంటి వాళ్ళకి చాలా మంచి ఫ్యూచర్ ఉన్నదని నా ఉద్దేశం. ఎందుకంటే ఎటు వీళ్ళకి సీనియారిటీ ఉంది, సీనియారిటీ మూలంగా ఎవరు వీళ్ళని మర్చిపోరు, ప్రేక్షకులు కావచ్చు లేకపోతే సినిమా వాళ్ళు వేషాలు ఇచ్చేవాళ్ళు కావచ్చు. కాబట్టి ఏంటంటే ఇంకొక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు చక్కగా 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 రాణించుకోవాలంటే ఇదిగో వీళ్ళకి ఇట్లా స్లిమ్గా అయిపోతే బాగుంటుంది. కానీ ఒక ఆరాటమే కానీ అక్కడ ఆరాటానికి తగిన ఒక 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 ప్రయత్నాలు పాడు ఏమీ లేవని అందరూ వాపోతున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా వాపోతున్నాను. కాబట్టి ఏంటంటే నా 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 సలహా ఎవరన్నా విని నా ఈ సలహాని ఆవిడకి చేరవేస్తే, ఆవిడ చక్కగా ఆవిడ అట్లాగే ఇంప్లిమెంట్ చేస్తే ఆవిడని ఒక పది కాలాల పాటు నేను ఆవిడ మంచి సినిమాలు చూడాలని నేను అనుకుంటున్నాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.